Hi friends, welcome to Lalitha Tarot channel. I'm Kumar. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. లాంగ్ రీడ్లో సో చాలామంది అడుగుతూ ఉంటారండి. సో పవర్ ఆఫ్ యూనివర్స్ని ఆన్సర్ అడుగుతూ ఉంటారు. సో మా లైఫ్ మేము అనుకున్నట్టు ఉండట్లేదండి. సో అప్ అండ్ డౌన్స్ చాలా వస్తూ ఉన్నాయి. సో ఈ అప్ అండ్ డౌన్స్ తగ్గుతాయా లేదా అప్ అండ్ డౌన్స్ రికవరీ అవుతాయా? సో లైఫ్ ఎప్పుడు తిరిగి మళ్ళీ సో మామూలు స్థితికి వస్తుంది? అసలు లైఫ్ మేము ఏదైతే ప్లాన్ చేసుకున్నామో ఆ ప్లాన్కి తగ్గట్టు లైఫ్ లేదండి, చాలా డిఫరెంట్గా ఉంది. సో చాలా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉన్నాయని అంటూ ఉంటారు. సో దానికి సంబంధించి ఈరోజు మనం ఒక రీడింగ్ అనేది చూద్దాం. సో ఫ్రెండ్స్, సో ఛానల్ నచ్చినట్లయితే, ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనకి ఫుల్ రీడింగ్స్ అన్నీ కూడా ఫుల్ వీడియోస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. సో నెంబర్ ఆఫ్ వీడియోస్ మనకు ఫుల్ వీడియోస్ డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. సో మీరంతా వాచ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగనే అమ్మవారి ఆశీస్సులు మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలి. సో వ్యూవర్స్ మధ్యలో మెదిలేటువంటి చాలా ప్రశ్నలకి మన పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో సమాధానం అడుగుదాం. సో పవర్ ఆఫ్ యూనివర్స్ ఏం సమాధానం చెప్తుందో కూడా చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం సో ఈ టాపిక్ మీద మనం లాంగ్ రీడ్ అయితే చేస్తున్నామండి. సో ఈ లాంగ్ రీడ్లో సో లైఫ్ మనం ఊహించిన విధంగా జరుగుతూ ఉంది, ఊహించిన చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి అసలు ఏం జరుగుతుంది లైఫ్లో, ఎలాంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉన్నాయి అనే దానికి సంబంధించి అవి లాస్ కానివ్వచ్చు, ప్రాఫిట్ కానివ్వచ్చు, ఊహించిన విధంగా ప్రాఫిట్ రానివ్వచ్చు, లేదు ఊహించిన విధంగా లాస్ రావచ్చు. సో చాలా సిచ్యువేషన్స్ జరుగుతూ ఉన్నాయి లైఫ్లో, అప్ అండ్ డౌన్స్ చాలా ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ ఎలా ఫేస్ చేయాలి? సో అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాలన్నా మనం హార్డ్గా ఉండాలి. సో అలాంటి సిచ్యువేషన్స్ చాలా లైఫ్లో వస్తూ ఉంటాయి. ఎలా ఫేస్ చేయాలనే దానికి సంబంధించి సో మనం ఈ లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నామండి. సో ఈ లాంగ్ రీడ్లో సో ఒకసారి మన పవర్ ఆఫ్ యూనివర్స్, మనకి యూనివర్స్ నుంచి సో ఎలాంటి ఆన్సర్ అయితే వస్తుంది, ఆన్సర్ ఎలా వస్తుంది అనేది మనం చూద్దాం. సో కొన్ని కార్డ్స్ పిక్ చేద్దామండి. సో కొన్ని కార్డ్స్ పిక్ చేసి యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తూ ఉంది అనేది చూద్దాం. Okay friends. So friends, channel subscribe చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో సో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో చూద్దాం ఫ్రెండ్స్, మనకి యూనివర్స్ సో మనకి ఎలాంటి ఆన్సర్ అనేది ఇస్తుంది అనే దానికి సంబంధించి సో ఒక లాంగ్ రీడ్ చేద్దాం. సో చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంటుంది అని చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, సో మనం లాంగ్ రీడ్ చూద్దాం. సో ఫ్రెండ్స్, యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. సో మనకి మొదటిగా ఆన్సర్ ఇస్తూ ఉంది యూనివర్స్. సో మనం అనుకున్న ఎస్టిమేషన్స్ కన్నా, మనం అనుకున్న దానికన్నా ఎక్కువగా ఖర్చులు చేయడం. సో ఇది మనకి చాలా ప్రాబ్లం అవుతుంది లైఫ్, మన లైఫ్లో. మనం అనుకోవట్లేదు ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి మనం ఎస్టిమేషన్ చేయట్లేదు, బట్ అంత ఎక్స్పెన్సెస్ అనేది అవుతుంది. సో మనకి 10 రూపాయలు వస్తే అందులో దాదాపుగా 9 రూపాయల వరకు ఖర్చులకే వెళ్ళిపోతుంది. సో మిగిలేది ఏమి ఉండట్లేదు. సో ఇది ఓవర్ ఎక్స్పాండింగ్ అని చెప్పేసి మనకి యూనివర్స్ చెప్తూ ఉంది. సో కొంచెం ఖర్చులు అనేవి పెరుగుతూ ఉన్నాయి. సో దాని మీద కొంచెం దృష్టి పెట్టండి. ఖర్చులకు సరైనటువంటి సో ప్లానింగ్ తయారు చేసుకోండి. అలా ప్లానింగ్ చేసుకుంటే కొంతవరకు మీరు సేఫ్ ఆన్ అవ్వచ్చు. లైఫ్లో వచ్చేటువంటి up and downs, financial up and downs అండి, ముఖ్యంగా ఆర్థికంగా ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఫైనాన్షియల్ అప్ అండ్ డౌన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ ఫైనాన్షియల్ అప్ అండ్ డౌన్స్ని మీరు కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పేసి యూనివర్స్ మనకి ఆన్సర్ ఇస్తూ ఉంది. సో దాంతోపాటు చక్కటి ప్లాన్స్ అయితే తయారు చేసుకోండి. లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయి, మీరు చెప్పింది నిజమే. మీ లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో కొంతవరకు మీరు ఫ్లెక్సిబుల్గానే ఉంటున్నారు. సో కొంతవరకు ప్లానింగ్లో సో ఎక్కడో మిస్ అవుతూ ఉంది. సో గెస్ చేయడంలో మిస్ అవుతుంది, ఫ్యూచర్ని ఎస్టిమేషన్ చేయడంలో సో మిస్ అవుతుంది. సో ఇవన్నీ కూడా మిస్ అవుతూ ఉన్నాయి. సో వీటి వల్ల కొంతవరకు అప్ అండ్ డౌన్స్ అనేవి సో వస్తూ ఉన్నాయి. మీరు కొంతమందిని బ్లైండ్గా నమ్మేస్తున్నారు. సో ఆ కొంతమందిని బ్లైండ్గా నమ్మటం వల్ల కూడా సో కొంత అప్ అండ్ డౌన్స్ రావడానికి సో ఛాన్స్ అనేది ఉంది. సో అందుకే యూనివర్స్ చెప్తూ ఉంది, జాగ్రత్తగా ఉండండి. సో ఒక ప్లాన్ తోటి ఉండండి. ప్రతిదీ కూడా మీరు ఎస్టిమేషన్ చేసుకోండి. సో ఎస్టిమేషన్ చేసుకుంటే సో కరెక్ట్గా మీరు సో ఫైనాన్షియల్ పరంగా అప్ అండ్ డౌన్స్ లేకుండా ఉంటారని చెప్పేసి మనకి యూనివర్స్ నుంచి సో సమాధానం అయితే వస్తూ ఉందండి. దాంతోపాటు ముఖ్యంగా ఎక్స్పెన్స్కి సంబంధించి, ఖర్చులకు సంబంధించి యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీరు టైం సేవ్ చేసేటువంటి వ్యక్తులే, టైం ఎక్కడ కూడా మీరు వేస్ట్ చేయట్లేదండి. ప్రతి మినిట్ కూడా వాల్యుబుల్గానే మీరు చేస్తూ ఉన్నారు. సో సేవ్ చేస్తూ ఉన్నారు, ప్రతి మినిట్ కూడా వర్క్ చేస్తూ ఉన్నారు, నిజమే. బట్ లైఫ్లో అనుకోకుండా ఈ సంఘటనలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ప్రాపర్ ప్లానింగ్ అనేది ఎక్కడో మిస్ అవుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. సో ఖర్చుల్ని మీరు ఎస్టిమేషన్ చేయలేకపోతున్నారు, వచ్చేటువంటి ఖర్చుల్ని, సో పెరిగేటువంటి ఖర్చుల్ని ఎస్టిమేషన్ చేయలేకపోతున్నారు. కొన్నిసార్లు అమౌంట్ మనం అనుకోకుండానే కొంచెం వృధాగా అమౌంట్ బయటకు అనేది సో వెళ్ళిపోతుంది. సో కాబట్టి కొంచెం ప్రీ ప్లాన్డ్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. సో ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా లేకపోతే వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ని మనం ఊహించలేని విధంగా ఉంటాయి. సో కాబట్టి ఆర్థిక విషయాల్లో ప్రతి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో కరెక్ట్ ఆన్సర్ అయితే ఇస్తూ ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకి సో మెసేజ్ అయితే అందుతూ ఉందండి. సో ఫ్రెండ్స్, అండ్ నెక్స్ట్ అండి, సో మీరు ఒక లాంగ్ టర్మ్ వ్యూ కలిగినటువంటి వ్యక్తులు. అంటే మీరు దీర్ఘకాల, మీరు లాంగ్ టర్మ్ ఫ్యూచర్లో ఎలా ఉండాలి, సో రేపేంది, ఎల్లుండి ఏంది, 1 వీక్లో ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఎక్కడో చిన్న మిస్టేక్ అనేది వస్తుంది, మీరు తయారు చేసుకునేటువంటి ప్లాన్స్లో చిన్న మిస్టేక్ అనేది వస్తుంది. హార్డ్ వర్క్ నేచర్ ఉంది మీ దగ్గర. సో మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. బట్ ఎస్టిమేషన్ చేయడంలో, సో అంటే ఎస్టిమేషన్ చేయడంలో చాయిస్లో మిస్ అవుతూ ఉంది. చాయిస్ అంటే మీ దగ్గర 10 రకాల ఆప్షన్స్ ఉన్నప్పుడు ఏ ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి అనేటువంటి చిన్న చాయిస్లో మిస్ అవుతుంది. కాబట్టి యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైనా చాయిస్ తీసుకునేటప్పుడు సో చాలా జాగ్రత్తగా ఉండాలి. 10 రూపాయలు ఉంది, దాన్ని దేని మీద ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు సో చాలా జాగ్రత్తగా ఉండండి. సో కాబట్టి అక్కడ 1కి 2 సార్లు ప్లాన్ చేసుకోండి. మీ దగ్గర హార్డ్ వర్క్ ఉంది, సో రిజల్ట్స్ మంచిగా వస్తూ ఉన్నాయి, సో మీరు ఇన్వెస్ట్మెంట్ బాగా చేస్తున్నారు, మీ దగ్గర లాంగ్ టర్మ్ దీర్ఘకాలిక ప్రణాళికలు ఉన్నాయి, ఎలా ముందుకు వెళ్ళాలో మీరు ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. సో చక్కగా ప్రతి ఒక్కటి కూడా సిస్టమేటిక్గానే వెళ్తూ ఉంది. బట్ ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి సో జరుగుతూ ఉన్నాయి. యూనివర్స్ చెప్తుంది అదే. సో లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే లాంగ్ టర్మ్లో చాలా సిచ్యువేషన్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. అలా సిచ్యువేషన్స్ మారేటప్పుడు కూడా సో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి స్టెప్ కూడా మీరు ఆచితూచి వేయండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి సో మనకి ఆన్సర్ అయితే వస్తూ ఉందండి. సో వాటితో పాటు యూనివర్స్ చెప్తూ ఉంది, మీరు మంచి అంటే వర్క్ చేసేటువంటి పర్సన్, చాలా హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్, అందుకే బాధపడుతూ ఉన్నారు. సో ఎక్కడ ప్లానింగ్లో మిస్ అవుతుంది, లైఫ్ ఊహించినట్లుగా ఉండట్లేదు, మేము ఊహించింది ఒకటైతే లైఫ్లో ఇంకొకటి జరుగుతుంది. సో 10 రూపాయలు ఇన్వెస్ట్ చేసాం, మేము ఇంకొక 10 రూపాయలు వస్తుంది అనుకున్నాం, బట్ రావట్లేదు. సో ఆ విధమైనటువంటి చిన్న ఎస్టిమేషన్స్ అనేవి సో దెబ్బతింటూ ఉన్నాయి. సో కాబట్టి యూనివర్స్ కూడా మనకు చెప్తుందండి, చాలా జాగ్రత్తగా ఉండండి. సో 1-2 సార్లు ప్లాన్ చేసుకోండి. సో మీ హార్డ్ వర్క్ వృధా పోదండి. సో ఖచ్చితంగా మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ అంతా కూడా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి యూనివర్స్ నుంచి సో మనకి మెసేజ్ అయితే సో వస్తూ ఉంది. అండ్ నెక్స్ట్ మీరు ఊహించిన విధంగా లైఫ్ ఎందుకు ఉండట్లేదు అంటే సడన్ చేంజెస్ వస్తూ ఉన్నాయి లైఫ్లో. సో అప్ అండ్ డౌన్స్ చాలా ఉన్నాయి. సో మీరు ఏదైతే చెప్తారో యూనివర్స్ కూడా మనకు అదే ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో అప్ అండ్ డౌన్స్ మీ లైఫ్లో చాలా జరుగుతూ ఉన్నాయి. సో ఒకసారి అప్కి వెళ్తున్నారు, సో అప్కి వెళ్ళిన వెంటనే మళ్ళీ తిరిగి బాటంలోకి వచ్చేస్తున్నారు. సో ఇలా లైఫ్ అనేది, మీ లైఫ్ అనేది up and down, up and down చాలా సిచ్యువేషన్స్ అనేవి జరుగుతున్నాయి. ఒకసారి ఫైనాన్షియల్గా బాగా స్ట్రెంత్ అనుకుంటున్నారు, సో ఫైనాన్షియల్గా బాగుంటున్నారు, ఇంకొకసారి ఫైనాన్షియల్గా లోకి వచ్చేస్తూ ఉన్నారు. సో ఇలా అప్ అండ్ డౌన్స్ని మీరే చూస్తూ ఉన్నారు. సో సడన్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి, జాగ్రత్తగా చూజ్ చేసుకోండి అని చెప్పేసి ఇందాక మనకి యూనివర్స్ చెప్తూ ఉంది. సో అదేవిధంగా ముందు చూపు విషయంలో జాగ్రత్త అని చెప్పేసి యూనివర్స్ మనకి మెసేజ్ ఇస్తూ ఉందండి. సో అప్ అండ్ డౌన్స్ ఎందుకు వస్తున్నాయి మీ లైఫ్లో అని మీరు క్వశ్చన్ అడిగితే, సో ముందు చూపుతో ఉండండి. సో ముందు చూపు అంటే ప్లానింగ్ సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. సో ప్లానింగ్ కరెక్ట్గా చేసుకోండి. సో మీరు ప్లానింగ్ కరెక్ట్గా చేసుకుంటే సో ఖచ్చితంగా మీ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ కొంతవరకు తగ్గడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది అని చెప్పేసి యూనివర్స్ నుంచి సో మనకు క్లియర్ మెసేజ్ అయితే వస్తూ ఉంది. అదేవిధంగా సో ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో సడన్ చేంజెస్ అనేవి జనరల్గా లైఫ్లో వస్తూ ఉంటాయి. సో దృఢ మనసుతో ఉండండి, సో జాగ్రత్తగా ఉండండి, కొంచెం హార్డ్ వర్క్ చేయండి, ప్లాన్ తోటి ఉండండి అని చెప్పేసి మనకి యూనివర్స్ నుంచి సో మెసేజ్ అయితే అందుతూ ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో నెక్స్ట్ కార్డ్ రీడ్ చేద్దామండి.
Wish come true wish చేస్తూ ఉందండి. యూనివర్స్ మిమ్మల్ని విష్ చేస్తూ ఉంది. సో మీరు కోరుకున్నది, మీరు ఏదైతే కోరుకున్నారో లైఫ్లో అప్ అండ్ డౌన్స్ తగ్గాలి. సో మా లైఫ్ సాఫీగా జరగాలి. సో అప్ అండ్ డౌన్స్ ఉండకూడదండి, సాఫీగా జరగాలి. సో అని చెప్పి మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ మనకి ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి యూనివర్స్ మీకు బ్లెస్సింగ్ ఇస్తూ ఉంది. సో మా వ్యూవర్స్ అందరికీ కూడా ఈ బ్లెస్సింగ్స్ అందాలి. మా వ్యూవర్స్ అందరూ కూడా సో వాళ్ళు ఆర్థికంగా ఆనందంగా, మేము మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు ఇదే కోరుకుంటామండి. మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడు ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. సో మా వ్యూవర్స్ అందరికీ కూడా మంచి ఫలితాలు రావాలి, వాళ్ళు ఏ వర్క్ చేసినా సక్సెస్ అవ్వాలి, అమ్మవారి దీవెనలన్నీ కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం. సో యూనివర్స్ కూడా మనకి మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో ఆ ఖచ్చితంగా మీరు ఒకటి కోరుకుంటే 10 జరగాలి అని చెప్పేసి యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది. సో ఆ బ్లెస్సింగ్స్ మా వ్యూవర్స్ అందరికీ కూడా అందాలి. సో అదేవిధంగా సో సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ మీకు ఇంకో విషయం కూడా ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి అని చెప్పేసి చెప్తుంది. ఎమోషనల్గా మరి మీరు డౌన్ అవ్వద్దు, ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి. సో మీరు కోరుకున్న ప్రతి ఒక్కటి జరుగుతుంది. లైఫ్లో అప్ అండ్ డౌన్స్ కామన్, అప్కి వెళ్తూ ఉంటాం, డౌన్కి వస్తూ ఉంటాం, లైఫ్లో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో మీరు బాధపడద్దు, ఖచ్చితంగా మీరు కోరుకున్నది జరుగుతుంది అని చెప్పేసి యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంది. సో యూనివర్స్ అదేవిధంగా మీకు ఒక మంచి లైఫ్ కూడా ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. మీ కష్టానికి సో త్వరలోనే ప్రతిఫలం అనేది వస్తుంది. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి సో త్వరలోనే ప్రతిఫలం రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో యూనివర్స్ కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉందండి. సో సాటిస్ఫాక్షన్ మీకు ఖచ్చితంగా మీకు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ పెరుగుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో యూనివర్స్ ఒకటి ఒకటి మాత్రం చెప్తూ ఉందండి, ఒక మెసేజ్ మాత్రం ఇస్తుంది. ఎమోషనల్గా మాత్రం ఇంతకు నేను చెప్పానండి, మళ్ళీ చెప్తున్నాను, ఎమోషనల్గా మాత్రం స్టేబుల్గా ఉండండి. So up and downs common. So up వచ్చినప్పుడు కానీ డౌన్ వచ్చినప్పుడు కానీ సో ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి. సో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో మా లైఫ్ స్టేబుల్గా ఉండాలండి, మరి అప్ అండ్ డౌన్స్ వద్దు, మా లైఫ్ స్టేబుల్గా ఉంటే చాలు సో అని చెప్పేసి మీరు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా సో నెరవేరాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉంటున్నాం. సో యూనివర్స్ నుంచి కూడా ఆ బ్లెస్సింగ్సే రావటం అనేది జరుగుతుందండి. మాకు చాలా మా ఛానల్ తరఫు నుంచి కూడా చాలా ఆనందంగా ఉంది. సో అండ్ నెక్స్ట్ అండి, సో యూనివర్స్ చెప్తూ ఉందండి తర్వాత. సో మీలో కొంత భయం అనేది ఉంది. సో కొంత భయపడుతూ ఉన్నారు, మనసులో ఆందోళన అనేది ఉంది, ఆందోళన ఎక్కువ అవుతూ ఉంది. సో ఏమవుతుంది, సో మేము ఏదైతే లైఫ్ ఎక్స్పెక్ట్ చేసామో, మేము ఏదైతే లైఫ్ ఊహించామో ఆ లైఫ్ ఉండట్లేదు, ఆ లైఫ్ కొంచెం మిస్ అయింది, మేము అనుకున్నది జరగట్లేదు, మేము తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ ఒకటి, బట్ ఇక్కడ జరుగుతున్నటువంటి ప్లాన్స్ ఇంకొకటి అనేటువంటి ఆ సింక్ అనేది అది కుదరట్లేదు. సో కాబట్టి ఎలా ఉంటుంది అనేటువంటి సో ఒక చిన్న ఫియర్ అయితే, భయం అయితే మనసులో ఉండిపోతుందండి. సో యూనివర్స్ మీకు చెప్తూ ఉంది, అలాంటి భయాన్ని తీసేయండి, అలాంటి భయం వద్దు, ఖచ్చితంగా మీరు కోరుకున్నది జరుగుతుంది. ఫైనాన్షియల్గా మీరు ఖచ్చితంగా స్టేబుల్గా ఉంటారు, ఫైనాన్షియల్గా మీరు సో డెవలప్ అవుతారు, ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి ఫ్యూచర్ అనేది మీకుంది. సో ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారు. సో ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ అనేది ఉంది. బ్లెస్సింగ్స్, అమ్మవారి నుంచి బ్లెస్సింగ్స్ మనకు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నాము. సో కొంతవరకు స్ట్రెస్లో ఉన్నారు, సో స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉన్నారు, సో ఒత్తిడిలో ఉన్నారు, ఒత్తిడిగా ఫీల్ అవుతున్నారు, అందులో నుంచి కూడా బయటికి రండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తూ ఉందండి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటే సో స్ట్రెస్ కూడా వద్దండి. సో ఖచ్చితంగా మీరు అప్ అండ్ డౌన్స్ రికవరీ అవుతాయి. సో ఖచ్చితంగా స్టేబుల్గా ఉంటారు, ముఖ్యంగా ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారు. సో నథింగ్ వరీ అని చెప్పేసి సో యూనివర్సిటీ మనకి మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే చెప్తూ ఉందండి. మనం ఏదైతే క్వశ్చన్ అడిగామో యూనివర్సిటీ నుంచి సో మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే వచ్చింది, మంచి ఆన్సర్ అయితే వచ్చింది. హోప్ ఉంచండి అని చెప్తుంది యూనివర్స్. ఖచ్చితంగా నమ్మకం ఉంచండి, మీ ఇష్టదైవం మీద నమ్మకం ఉంచండి. సో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. సో దైవం ఎప్పుడూ మీకు సహాయం చేస్తుంది, సో దైవం ఎప్పుడూ మీతోనే ఉంటుంది. సో ఖచ్చితంగా యూనివర్స్ నుంచి మీకు అందాల్సినటువంటి సహాయం అనేది ఖచ్చితంగా యూనివర్స్ నుంచి అందుతుంది. కాబట్టి హోప్ ఉంచండి, యూనివర్స్ మీద హోప్ ఉంచండి, మీకు ఖచ్చితంగా ఎకనామికల్గా స్టేబుల్గా ఉంటారు. సో మీరు ఏదైతే స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారో ఖచ్చితంగా స్ట్రెస్లోంచి మీరు బయటకు రావటం అనేది జరుగుతుంది అని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకు అందుతున్నటువంటి మెసేజ్ అండి. మనం ఏదైతే టాపిక్ అడిగామో ఆ టాపిక్ సో ఖచ్చితంగా యూనివర్స్ మనకు ఆన్సర్ అనేది ఇస్తూ ఉంది. సో మీ కోరికలను కూడా మీరు ఏదైతే మనసులో విష్ చేశారో ఆ విష్ కూడా ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ నుంచి యూనివర్స్ మనకి ఆన్సర్ అయితే ఇస్తూ ఉందండి. సో ఈ ఓవరాల్గా ఒకసారి ఈ రీడింగ్ కానీ చూస్తే సో రీడింగ్లో సో మనం ఏదైతే కోరుకున్నామో అది జరగట్లేదు, మా లైఫ్ మేము ఊహించిన విధంగా ఉండట్లేదు. సో కొన్ని కొన్నిసార్లు అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటున్నాయి అని మనం ఏదైతే క్వశ్చన్ అడిగామో సో ఆ క్వశ్చన్కి సంబంధించి యూనివర్స్ నుంచి సో మనకి కరెక్ట్ ఆన్సర్ అయితే వచ్చిందండి. యూనివర్స్ చెప్తూ ఉంది, రీజన్స్ చెప్పింది, అలానే దానికి ఎలాంటి సొల్యూషన్స్ ఉంటాయి, ఏం చేయాలనేది కూడా ఈ మనం రీడింగ్లో ఫుల్ రీడింగ్లో చూసామండి. సో యూనివర్స్ నుంచి సో మీరు రిలాక్స్గా ఉండండి, స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు రిలాక్స్గా ఉండండి. సో పాజిటివ్ రిజల్ట్స్ చూస్తారు, మంచి ప్లాన్స్ తయారు చేసుకోండి, చేసే ప్రతి స్టెప్ కూడా కరెక్ట్గా వేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో ఖచ్చితంగా ఆ గోల్స్ని మీరు రీచ్ అవుతారు. మీరు ఏదైతే లైఫ్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో సో హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ హోప్ కోసం హార్డ్ వర్క్ చేయండి. సో ఖచ్చితంగా మీరు పెట్టుకున్నటువంటి గోల్స్ని మీరు రీచ్ అవుతారు అని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకు కరెక్ట్ మెసేజ్ అయితే అందుతూ ఉందండి. సో వ్యూవర్స్ చూసారు కదా, మనకి ప్రతి టాపిక్కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ రీడింగ్స్ అనేవి సో లాంగ్ వీడియోస్లోనే అవైలబుల్గా ఉంటాయండి. లాంగ్ వీడియోస్ని వాచ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ ఛానల్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఎప్పుడైతే మేము వీడియోస్ అప్లోడ్ చేసామో మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ రావటం అనేది జరుగుతుంది. సో మీ సపోర్ట్ ఎప్పుడు మా ఛానల్ మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలానే మా వ్యూవర్స్ అందరి మీద కూడా సో అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. సో మా వ్యూవర్స్ అందరూ కూడా ఆర్థికంగా ఆనందంగా ఎప్పుడు సంతోషంగా ఉండాలండి. సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్ తరఫు నుంచి కూడా. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు మా ఛానల్కి ఇలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you very much అండి. సో మరిన్ని లాంగ్ రీడింగ్ వీడియోస్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. సో త్వరలోనే అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you very much.